తూర్పుగోదావరి జిల్లా ఎస్పీగా నూతనంగా నియమితులైన డి నరసింహ కిషోర్ బుధవారం బాధ్యతలు స్వీకరించారు. జిల్లాలో ప్రజలకు పారదర్శకంగా మంచి పోలీసింగ్ అందిస్తామని, గంజాయి, డ్రగ్స్, నాటుసారా రవాణాపై ఉక్కుపాదం మోపుతామని స్పష్టం చేశారు. పాత నేరస్తులు, రౌడీ షీటర్లపై ప్రత్యేక నిఘా ఉంచుతామన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే ఎంతటి వారినైనా సరే ఉపేక్షించేది లేదని నరసింహ కిషోర్ స్పష్టం చేశారు. బాధ్యతలు స్వీకరించిన అనంతరం ఆయన మాట్లాడుతూ తూర్పుగోదావరి జిల్లా ఒక ప్రతిష్టాత్మకమైన జిల్లా అని, ఈ జిల్లాలో పోస్టింగ్ ఇచ్చినందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి, డీజీపీకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఇక్కడ ప్రజలందరూ మంచివారని, వారికి పోలీస్ శాఖ ద్వారా మంచి సేవలు అందిస్తామన్నారు. పోలీసులు కూడా ఎవరైనా తప్పు చేస్తే తన దృష్టికి తీసుకురావాలని కోరారు. అందరికీ అందుబాటులో ఉంటూ శాంతి భద్రతలను పరిరక్షించడమే కాకుండా ప్రజలకు మంచి జరిగేలా చేస్తామన్నారు. రౌడీ షీటర్లు, నేరస్తుల పట్ల కఠినంగా వ్యవహరిస్తామన్నారు. ప్రభుత్వ ప్రాధాన్యతలైన మహిళా సంరక్షణ, గంజాయి అక్రమ రవాణా వంటి వాటి పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటామని తెలిపారు. ఆయన ముందు ఏఆర్ సిబ్బంది నుంచి గౌరవ వందనం స్వీకరించారు. జిల్లా అడిషనల్ ఎస్పీ ఎస్ఆర్ రాజశేఖర్ రాజు, డిఎస్పీలు పుష్పగుచ్చాలు అందజేసి ఘన స్వాగతం పలికారు. Police association president R Raghuram, vice president J Sai Mahesh, ఇతర అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఆ, రాజమహేంద్రవరం మీ అందరికీ తెలుసు. మీరందరూ ఇక్కడే పుట్టి పెరిగారు. ఇది సాంస్కృతిక వారసత్వ నగరం. ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా చాలా పరిణతి చెందినటువంటి ప్రజలు, ప్రజాప్రతినిధులు. ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన మేధావులంతా ఇక్కడి నుంచే ఉన్నారు. అలాంటి ప్రాంతంలో నాకు ప్రభుత్వం ఎస్పీ పోస్ట్ ఇచ్చి ప్రజాసేవ చేయడానికి ఒక అవకాశం కల్పించింది. దానికి సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి, అలాగే డీజీ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. కానిస్టేబుల్స్ కానీ, పైన ఉన్న ఆఫీసర్స్ కానీ, లేకపోతే నేను కానీ ఎక్కడైనా తప్పులు జరుగుతూ ఉంటే ఖచ్చితంగా ముందు మా దృష్టికి తీసుకురండి. సర్టెన్లీ దాన్ని కరెక్ట్ చేసి ముందుకు పోయేటటువంటి ప్రయత్నం చేస్తాం. అలాగే ప్రభుత్వానికి సంబంధించిన ప్రియారిటీస్ అయితే ఏవైతే ఉన్నాయో, ఏదైతే మహిళా రక్షణ ఉంది, అలాగే డ్రగ్స్ గాంజాని రూపుమాపడం, అలాగే ఏదైతే మీ దగ్గర అయితే బ్లేడ్ బ్యాచ్ ఏదో అంటున్నారు ఇక్కడ, సో వాటన్నిటిని కూడా ఖచ్చితంగా నియంత్రిస్తాం. ప్రయారిటీ బేసిస్ మీద రాజ రాజమండ్రిలో ఉన్నవి ఏవైతే ఉన్నాయో మా ఆఫీసర్స్ని కలిసిన తర్వాత రాజమండ్రికి ఏం అవసరం మీ నుంచి కూడా నేను మళ్ళీ ఇంటరాక్ట్ అవుతా సపరేట్గా తెలుసుకొని రాజమండ్రి ప్రయారిటీస్ కూడా ఫ్లాగ్ చేసి తప్పకుండా వాటన్నిటిని అడ్రస్ చేస్తాం. So I request all of you to help me to give good policing.